భారత జాతీయ congress నూట ముప్పై తొమ్మిది ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని బీరంగూడ టెంపుల్ ఎక్స్ రోడ్లో ఘనంగా నిర్వహించారు. సంగారెడ్డి జిల్లా congress పార్టీ మహిళా అధ్యక్షురాలు కాటా సుధారాణి ఆధ్వర్యంలో congress పార్టీ జెండాను ఎగురవేశారు. ఈ సందర్భంగా స్థానిక కౌన్సిలర్ శశిధర్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల నుండి భారతదేశం కోసం అన్ని త్యాగాలు చేసిన పార్టీ congress పార్టీ అని కాటా సుధారాణి అన్నారు. అభివృద్ధికి, దేశాభివృద్ధికి ఎల్లప్పుడూ పాటుపడిన పార్టీ congress పార్టీ అని తెలిపారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం ఆరు గ్యారంటీలను ప్రజలకు అందిస్తామని కాటా సుధారాణి చెప్పారు.
మండల్లో మండల్ ప్రెసిడెంట్స్ అలాగే ఆ, పార్టీ కార్యకర్తలు అందరి సమక్షంలో ఈరోజు నూట ముప్పై తొమ్మిదవ congress పార్టీ జాతీయ జాతీయ జ- జెండాని ఎగర ఎగరవేయడం జరిగింది. ఈరోజు చాలా గొప్పగా మేము సెలబ్రేషన్ చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల నుంచి ఆ, దేశం కోసం పోరాడుతున్న congress జెండాని గర్వంగా ఈరోజు రెపరెపలాడుతూ ఎగరవేసుకోవడం అనేది చాలా సంతోషంగా ఉంది. అలాగే దేశాన్ని కాపాడుకోవడానికి కూడా మేమందరం సిద్ధంగా ఉన్నాము. పార్టీ సిద్ధంగా ఉంది. అధినాయకత్వము ఆ, సోనియా గాంధీ గారు, అలాగే రాహుల్ గాంధీ గారు, ఆ, ఇక్కడ మాకు revanth reddy గారు, మా సీఎం గారు కూడా మా అందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ, ఇక్కడ ఆ, శ్రీనివాస్ గౌడ్ గారి ఆధ్వర్యంలో మండల్ ప్రెసిడెంట్స్ అందరు కూడా సెలబ్రేషన్స్ చేయడం జరిగింది.